ఇప్పుడు ఆయన ఎంతగా చనిపోయినప్పటికీ,
Much he died, and how pathetic his death was.
ఆయన మరణం ఎంత దయనీయమైన స్థితిలో ఉన్నప్పటికీ, పునరుద్ధానం అక్కడ లేకున్న ఎడల అక్కడ చనిపోయినది కేవలం ఒక మనిషియే.
If there was no resurrection, he was just a man to die. There's been many great men in our world that has made great claims.
చూడండి, ఈ ప్రపంచంలో అనేక మంది గొప్ప వ్యక్తులు ఉండి ఉన్నారు. వారు గొప్ప ప్రకటనలు చేసి ఉన్నారు.
For instance, Confucius, the great Chinese philosopher, died about 2,300 years ago.
ఉదాహరణకు గొప్ప చైనా తత్వవేత్త అయిన Confucian, అతడు 2300 సంవత్సరముల క్రితం చనిపోయి ఉన్నాడు. బుద్ధుడు జపాన్ దేశం యొక్క గొప్ప దైవ ప్రవక్త, ఇతడు కూడా దాదాపుగా 2300 సంవత్సరముల క్రితం చనిపోయి ఉన్నాడు.
Buddha, the great prophet, God of Japan, also died around 2,300 years ago.
ఇతడు గొప్ప ప్రకటనలు చేసి ఉన్నాడు.
Made great statements, but he died and he remains in the grave.
అయినను అతడు చనిపోయాడు. అతడు ఇంకనూ సమాధిలో ఉన్నాడు.
There's Mohammed.
అక్కడ ఉన్న మహమ్మద్, అతని సమాధి వద్ద ఉండే ఆధిక్యత నాకు దొరికినది.
The privilege of being at his grave, where for 2,000 years the white horse has stood at his grave, changing guards every 4 hours, expecting him to rise someday and ride the world down and conquer it.
అక్కడ 2000 సంవత్సరముల నుండి అతని సమాధి యొద్ద తెల్లని గుర్రం ఉన్నది. అతడు ఒక దినమున లేస్తాడని, ఆయన గుర్రంపై స్వారీ చేసి ప్రపంచమును జయిస్తాడని ప్రతి 4 గంటలకు అక్కడ భటులను మారుస్తున్నారు.
Mohammed's, which is the greatest religion in number in the world, they outnumber all the Christians, Catholics put together.
ప్రపంచంలోనే మహమ్మదీయుల సంఖ్య అతి పెద్దదై ఉన్నది. క్రైస్తవులను మరియు కేథలిక్కులను అందరినీ కలిపిన వారే అందరికంటే పై సంఖ్యగా ఉంటారు.
But yet, Mohammed is in the grave.
అయినా ఇంకనూ మహమ్మద్ సమాధిలోనే ఉన్నాడు.
And all these religions, when we say that Jesus is raised from the dead, they say, prove it.
యేసు మృతుల్లో నుండి లేచి ఉన్నాడు అని మనం చెప్పినప్పుడు ఈ మతముల వారందరూ దానిని రుజువు చేయండి అని వారంటారు.
And we say, well, he's in our heart.
మరియు మనం అంటాం, మంచిది, ఆయన మా హృదయంలో ఉన్నాడు.
They say that their founders is in our heart.
వారి స్థాపకుడు కూడా వారి హృదయాల్లో ఉన్నాడని వారంటారు.
But I'm so glad that Jesus left us a solid rock foundation of his resurrection.
అయితే ఒక స్థిరమైన పునరుద్ధానం యొక్క స్థిరమైన పునాదిని యేసు మన కొరకు విడిచిపెట్టినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను.
We don't have to wonder.
మనము ఆశ్చర్యపడనవసరం లేదు, అది సత్యమై ఉన్నది.
It is the truth. The amazing thing is that so many people doesn't see it.
ఆశ్చర్యకరమైన విషయం ఏమనగా అనేక మంది దానిని చూడలేకున్నారు.
When he appears, he don't begin to take sides with, oh, that's right, this one ought to be put out, and this ought to have a new pastor.
ఇప్పుడు వారు ఆయనను గూర్చి మాట్లాడుకొనుచుండగా ఆయన ప్రత్యక్షమాయెను. అప్పుడు గమనించండి, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన నీ పక్షం వహించుటకు ప్రారంభించడు.
Or this neighbor done you wrong.
ఓ, ఇది సత్యము, దీనికి ఒక కొత్త బోధకుడు ఉండాలి, లేక ఈ పొరుగువాడు నీకు ద్రోహం చేశాడు, ఇది తప్పక బయట పారవేయవలసి ఉన్నది.
See, as soon as he appeared, he began to preach the Word.
చూడండి, ఆయన ప్రత్యక్షమైన వెంటనే ఆయన వాక్యమును బోధించుటకు ఆరంభించెను.
A real servant of God always goes to the Word.
ఒక నిజమైన సేవకుడు ఎల్లప్పుడూ వాక్యమును వద్దకు వెళ్తాడు. ఆయన అన్నాడు, ఓ అవివేకులారా, ప్రవక్తలను క్రీస్తుని గూర్చిన చెప్పిన వాటన్నిటినీ నమ్మని మందమతులారా.
He said, oh, foolish and slow of heart to believe all the prophets have said about Christ.
చూడండి ఎలా ఆయనను దీనిని లోనికి తెచ్చాడు.
See how he brought it in? Are you so slow and foolish that you did not believe what the prophets said?
ప్రవక్త చెప్పిన దానిని నమ్మకుండా నీవింకనూ మందమతి గలవాడవుగా, అవివేకుగా ఉన్నావా? ఆయన ఈ రాత్రి ప్రత్యక్షమైతే ఏమిటి?
What if he would appear tonight? Undoubted things. Things that's never been done since Jesus left the earth is performed daily.
యేసు ఈ భూమిని విడిచినప్పటి నుండి ఎన్నడూనూ జరగని కార్యములు రోజు ఇక్కడ జరుగుచున్నవి.
The sick are healed. The signs and wonders performed.
రోగులు బాగుపడ్డారు, సూచక క్రియలు అద్భుతములు చేయబడి ఉన్నవి.
Great prophecies made that never fail.
ఎన్నడూనూ తప్పిపోని గొప్ప ప్రవచనములు ఇవ్వబడినవి.
The gospel being preached without compromise.
రాజీ పడకుండా సువార్త ప్రకటింపబడి ఉన్నది.
Amen.
That his hands and
Now here's where I want to get to what I want you to see.
మరియు ఇప్పుడు ఇక్కడ దీని యొద్దకు నేను వెళ్ళగోరుచున్నాను.
That was the first message after the resurrection.
దానినే మీరు చూడాలని నేను కోరుచున్నాను. పునరుద్ధానం తర్వాత అది మొదటి వర్తమానమై ఉన్నది.
And as he walked with them through that entire day, they did not know him.
మరియు రోజంతటి గుండా ఆయన వారితో నడిచి ఉన్నను వారు ఆయనను ఎరుగకుండిరి.
Yet he was with them. But he himself had their eyes closed.
ఇంకనూ ఆయన వారితో ఉండి ఉన్నాడు. అయితే ఆయన స్వయంగా వారి కన్నులను మూసి ఉన్నాడు.
But when it got towards the setting of the sun,
అయితే సూర్యుడు అస్తమించు వేళకు
and Jesus made as if he was passing by,
యేసు తానే వారిని దాటిపోవచ్చున్నట్లుగా అగుపడెను.
they constrained him. Oh, Lord, we don't know who you are, sir, but we love your preaching.
వారు ఆయనను బలవంతం చేశారు. ఓ ప్రభువా, మాకు నీవెవరో తెలియదయ్యా, అయితే నీ బోధను మేము ప్రేమిస్తున్నాం. లోనికి వచ్చి ఈ రాత్రి మాతో బస చేయండి.
Come in and stay with us through the night.
మరియు యేసు నడుస్తూ లోనికి వెళ్ళి ఉన్నాడు.
And Jesus went in,
వారు ఆయనను ఎరగకుండిరి. ఆయన లోనికి వెళ్ళగానే, బహుశా ఇది ఒక చిన్న పాక కావచ్చు, అయితే ఇక్కడ ఎక్కువగా తగ్గించుకునుట ఆయనకు లెక్క కాదు.
walking with them, and they didn't know him. And when he once got in maybe a little hut, but it's nothing too humble for him.
నీవంటావు, సరే సరే సహోదర Branham, నేను ఒక ముసలివాడను.
You say, well, Brother Branham, I'm an old man. I don't care how old you are.
నువ్వు ఎంత ముసలివాడైనప్పటికీ లెక్క కాదు.
I'm just a child. That doesn't matter how young you are.
నేను కేవలం బాలుడను.
I'm too poor.
నీవు ఎంత చిన్నవాడైనప్పటికీ లెక్క కాదు.
I've got on overalls. Oh, if you had a grass sack wrapped around you, it would make no difference.
నేను ఎంతో పేదవాడను, నా మీద మాసిన బట్టలున్నాయి. ఓ, ఒకవేళ నీవు గడ్డి సంచిలో కప్పబడి ఉన్నప్పటికీ అది దేవునికి ఏ భేదమును చేయదు.
Just ask.
కేవలం ఆయనను అడుగుము.
When he got them inside and shut the door and sat down.
ఆయన లోనికి వెళ్ళినప్పుడు మరియు తలుపు వేయబడినది. ఆయన కూర్చున్నాడు. ఓ సోదరుడా, అప్పుడే ఆయన తన పునరుద్ధానమును బయలుపరిచి ఉన్నాడు.
Oh, brother, that's when he revealed his resurrection. No time from the morning when he met him until the going down of the sun did he do it.
ఆయన ఉదయం వారిని కలుసుకున్నప్పటి నుండి సూర్యుడు అస్తమించే వరకు ఏ సమయంలో ఆయన దానిని చేయలేదు.
He never did one thing that he did in life, only just the Word.
కేవలం వాక్యం తప్ప ఆయన జీవితంలో చేసిన ఒక్క కార్యం కూడా చేయలేదు.
But notice, at the evening time,
అయితే గమనించండి, సాయంకాలపు సమయంలో
at the evening time, that's when he proved his resurrection. Let me say this with humility.
అప్పుడే ఆయన తన పునరుద్ధానం రుజువు చేసుకున్నాను.
Let me say this with a broken voice, but a broken heart too.
దీనత్వంతో దీనిని నన్ను చెప్పనీయండి, దీనిని మిగిలిన స్వరంతో నన్ను చెప్పనీయండి, అయితే ఒక విరిగిన హృదయంతో కూడా.
It's evening time that we're now living, where Christ through his ministers has preached the gospel for 2,000 years.
మరియు ఈ సాయంకాలపు వేళలో మనం ఇప్పుడు జీవించుచున్నాం. అక్కడ క్రీస్తు ఆయన సేవకుల ద్వారా 2000 సంవత్సరములుగా సువార్తను ప్రకటించి ఉన్నాడు.
But this is the evening lights.
అయితే ఇది సాయంకాలపు వెలుగై ఉన్నది.
The evening lights was a manifestation of the resurrection.
సాయంకాలపు వెలుగులు పునరుద్ధానం యొక్క ప్రత్యక్షత అయి ఉన్నది. ఎప్పుడు వారికి తెలియదు ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడు.
When they didn't know he had raised from the dead.
వారు ఆయనను ప్రేమించినప్పటికీ, వారు ఆయనను నమ్మి ఉన్నప్పటికీ ఇంకనూ ఆయన మృతుల్లో నుండి లేచి ఉన్నాడని వారికి తెలియదు.
Although they loved him, they believed him, but they didn't know he had raised from the dead. They argued against it.
దానికి వ్యతిరేకంగా వారు వాదించి ఉన్నారు.
And now here it is in the evening time.
మరియు ఇప్పుడు అది ఇక్కడ సాయంకాలపు సమయంలో ఉన్నది.
He's going to reveal himself that he is raised from the dead.
ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని తన్ను తాను రుజువు చేసుకుని పోవచ్చున్నాడు.
How did he do it? Not by preaching the word. He'd already did that.
ఆయన ఎలా దానిని చేసి ఉన్నాడు? వాక్యమును బోధించడం ద్వారా కాదు, ఆయన ఇదివరకే దానిని చేసి ఉన్నాడు.
And still they didn't believe.
వారు ఇంకనూ వారు నమ్మలేదు.
And 2,000 Years of preaching the Word.
2000 సంవత్సరములుగా వాక్యం బోధించబడి ఉన్నది.
The church still don't believe.
సంఘము ఇంకనూ నమ్మలేదు.
But the evening light has come.
కానీ సాయంకాలపు వెలుగు వచ్చి ఉన్నది, పునరుద్ధానం యొక్క ప్రత్యక్షత.
The manifestation of the resurrection.
ఆయన వారిని లోనికి తీసుకుని వెళ్ళాడు మరియు ఆయన ఒక అద్భుతమును చేశాడు, లేక ఆయన సిలువకు ముందు చేసినట్లు వలె ఆ ఒక కార్యం చేశాడు.
And he taken them in. And he performed a miracle or did a thing just like he did before his crucifixion. They knew it was him.
అది ఆయన ఉన్నాడని వారు తెలుసుకునిరి.
Their eyes come open.
వారి యొక్క కనులు తెరవబడి ఉన్నవి. ఆయన వెంటనే అదృశ్యమైపోయాడు.
And he vanished quickly. The evening lights has come.
అయితే ఇప్పుడు సాయంకాలపు వెలుగులు వచ్చి ఉన్నవి.
The sun's setting, civilization is gone.
సూర్యుడు అస్తమించుచున్నాడు.
The world's at the end.
నాగరికత వెళ్ళిపోయినది.
Now he's appeared and doing something in our midst to reveal himself as the resurrected Christ.
ప్రపంచము అంతములో ఉన్నది. ఇప్పుడు పునరుద్ధానుడైన క్రీస్తుగా తనను తాను బయలుపరుచుకున్నటకు ఆయన మన మధ్య ప్రత్యక్షమై ఏదో కార్యమును చేయుచున్నాడు.
Amen. Our eyes can come open.
మన నేత్రములు తెరవబడతాయి.
We can see that he is alive forevermore.
ఆయన శాశ్వతముగా సజీవుడై ఉన్నాడని మనం చూడగలము.
The proof of the pudding is the eating thereof.
పిండి వంట మంచిదని రుజువు చేయుట దాన్ని తినుటయే. అది పునరుద్ధానం యొక్క రుజువై ఉన్నది.
And that's the proof of the resurrection. Years of the past is gone.
గతంలో ఉన్న శ్రద్ధ ఇప్పుడు పోయింది.
The resurrection has been proven.
పునరుద్ధానం నిరూపించబడింది. యేసు మృతుల్లో నుండి లేచాడు మరియు ఆయన మరియు నేను ఆయనతో జీవిస్తున్నాను.
Jesus is risen from the dead, and He lives, and I live with Him. <laughs> Amen.
ఆమేన్. ఆయన మనకు ప్రత్యక్షమయ్యాడు మరియు దారిలో మనతో మాట్లాడతాడు.
He appears to us and talks to us along the way, shows us visions, things that pass, things that will come.
మనకు దర్శనాలు ఇచ్చాడు. గడిచిన విషయాలు మరియు రాబోయే విషయాలను చూపించాడు.
He heals our sickness. He gives us joy. He gives us peace. And when death stares us in the face, we holler out, fear no evil, for thou art with me.
ఆయన మన ఆరోగ్యాన్ని స్వస్థపరిచాడు మరియు మనకు ఆనందమును అందించాడు. ఆయన మనకు శాంతిని ఇచ్చాడు.
Hallelujah. Oh, death, where is your sting?
మరియు మృత్యు ముఖంలోకి తదేకంగా చూస్తున్నప్పుడు నేను ఏ కీడుకు భయపడను, ఎందుకంటే నీవు నాతో ఉన్నావు అని మనం గట్టిగా చెప్తాం.
Grave, where is your victory? I'm going from victory on to victory. Is death a victory? Absolutely, death is a victory. Amen.
నేను దాన్ని ఎలా ప్రేమిస్తున్నాను!
Death is a victory now.
మరణం విజయమై ఉన్నది.
Not a sadness, but it's a victory.
మరణం విజయం, విచారం కాదు.
Amen.
Amen.
Sheol is finished. Amen. Hades is no more. Amen. Amen. Death is spoiled. Principalities. All darkness is faded away. We live. Amen. We live and He lives. He lives and we live in Him. Amen.